మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి మూడవ శనివారం, ఎందుకంటే మన రాష్ట్రం కానీ ప్రజలు అందరూ కూడా బాగుండాలంటే ముందు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో భాగంగా మనం పరిపాలన మనకు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలా అనే ఉద్దేశంతో మన పరిసరాలు బా బాగుంటే మన ఊరు బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఈ పాత కంపోస్ట్లు అయితే కొన్ని సంవత్సరాలు దాదాపు మున్సిపాలిటీలు మనకైతే మున్సిపాలిటీ రెండు వేల ఐదులో అయింది. అప్పటి నుంచి లెగసీ వేస్ట్ ఇక్కడైతే పేర్కోమనేటువంటి పదమూడు వేల టన్నులు మన ముఖ్యమంత్రి గారు చొరవ చూపి ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వారి ద్వారా వాళ్ళే ప్రభుత్వమే మంజూరు చేసి కోటి పన్నెండు లక్షలతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మిషన్ మీరంతా చూస్తుంటారు ఇక్కడ. ఇదంతా కూడా లెగసీ వేస్ట్ అనేది ఇక్కడ క్లీన్ అయ్యి ఒక మంచి వాతావరణం ఏర్పడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం గ్రీన్ స్పేస్గా దీన్ని మార్చడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం జరగాలంటే ఇప్పుడు మీరంతా చూస్తుంటారు ఎంత ప్లాస్టిక్ ఉంది అక్కడంతా కూడా. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఆల్రెడీ నూట ఇరవై ఐదు మైక్రాన్లు ప్రభుత్వం నిషేధించింది, కేంద్ర ప్రభుత్వమే. కాకపోతే ఇంకా మనకు అడ్డదారిలో రకరకాల ప్లాస్టిక్ కవర్లు వస్తున్నాయి. దాన్ని అన్ని కూడా నిషేధించాలంటే ప్రజలందరూ సహకరించాలా. ఇక్కడ మన కంపోస్ట్లో దాదాపు రోజుకు ఇరవై టన్నుల చెత్త వస్తున్నది. ఇరవై టన్నుల చెత్తను ప్రాసెస్ చేయాలంటే మనం పది సంవత్సరాలు డబ్బులు లేవు. ప్రభుత్వం ఇప్పుడు ఒకసారి ఇచ్చినది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఏ ప్రభుత్వం పట్టించుకోకపోతే మన ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన తర్వాత ఈ లెగసీ వేస్ట్ని క్లీన్ చేసే అవకాశం కల్పించినారు. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలంటే మన గౌరవ శాసనసభ్యులు మనందరం కూడా దీంట్లో భాగస్వాములు అవుతున్నాము. మహిళలు ఎందుకు మిమ్మల్ని పిలిపేయడం జరిగిందంటే ఈరోజు ఏదైనా ఊరు బాగుండాలంటే మహిళలతోనే మనం ప్రారంభించాలి. అన్ని రకాలుగా ఇప్పుడు చూస్తున్నారు డ్వాక్రా మహిళల ద్వారా మీ అందరికీ కూడా ఆన్లైన్ బిజినెస్ కావచ్చు, రకరకాల స్కీమ్స్ అన్ని కూడా మీ ద్వారానే వస్తున్నాయి. మీరందరూ కూడా ఇప్పుడు చేయాలంటే ఇంటి దగ్గర తడి చెత్త పొడి చెత్త మన వర్కర్లు కూడా ఇక్కడ పిలిపేయడం జరిగింది. వర్కర్లు కూడా మేము చెప్తూ చెప్తున్నాం, ప్రతి ఇంటి దగ్గర ప్లాస్టిక్ ఉన్నటువంటి వస్తువులు ఏ తీసుకోవద్దు. ఒకరోజు చెప్పి తీసుకొని సెగ్రిగేషన్ చేయండి. రెండో రోజు ప్రజలతో వాళ్ళతో చేయించి తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ కంపోస్ట్ మనం వేసే పరిస్థితి లేదు, మిక్స్డ్ వేస్ట్ చేసేదానికి లేదు, ప్లాస్టిక్ను కూడా మనం చేసే పరిస్థితి లేదు. తడి చెత్తను అయితే ఇప్పుడు ప్లాట్ఫామ్ అంతా అక్కడ వేస్తున్నాము. రోజు పది టన్నుల తడి చెత్తను ప్రాసెస్ చేస్తే ఇక్కడ ఎదురుగా ఉన్నటువంటి ట్యూబ్ లైన్ ద్వారా ఎరువుగా తయారు చేసేది వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు మన గౌరవ శాసనసభ్యులప్పుడు ఉన్నటువంటి ఆయన దాన్ని రన్నింగ్ చే మళ్ళీ పునరుద్ధరణ చేసి ఇప్పుడు రన్నింగ్ చేసినాము. సార్ ఆధ్వర్యంలో ఇన్ని కూడా కార్యక్రమాలు చేసి ఇక్కడ మన ఊర్లో ప్రతి ఒక్కరూ సహకరించి.